పల్నాడు జిల్లా కలెక్టరేట్ ఎదుట ఓ మహిళ తన కుటుంబ సభ్యులు సోమవారం ఆందోళన నిర్వహించారు. సుబాబులు కర్ర నరికే మహిళను గదిలో బంధించి వెట్టి చాకిరీ చేస్తున్న వారిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని అంబేద్కర్ సంఘ నాయకులు డిమాండ్ చేస్తున్నారు. పనులు చేయించుకొని డబ్బులు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నారని అన్నారు. కులం పేరుతో దూషిస్తున్న వారిని అరెస్టు చేయాలని అని అన్నారు.
తనకు జరిగిన అవమానం గురించి, తనకు జరిగిన పరాభవం గురించి మా ఆఫీసులో మా నాయకుల సమక్షంలో చెప్పి మా మద్దతు కోరినందువల్ల, సహాయం చేయమని అడిగినందువల్ల, ఎవరు సహాయం చేయకపోతే నేను, నా భర్త, నా కొడుకు ముగ్గురు కూడా పురుగుల మందు తాగి చచ్చిపోతాము, మాకెవరూ సహాయం చేసేవాళ్ళు లేరు, పోలీసులు కూడా మమ్మల్ని బెదిరిస్తా ఉన్నారు, కాబట్టి దయచేసి అయ్యా మీ అంబేద్కర్ సంఘం వారు, మీ అంబేద్కర్ సంక్షేమ సంఘం వారు, వెల్ఫేర్ సంఘం వారు దయచేసి నాకు నా కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పేసి ఆమె గుంటూరులో మా కార్యాలయంలో మా దగ్గర మొరపెట్టుకున్నప్పుడు తన బాధంతా కూడా అర్థం చేసుకొని ఈ రోజున గౌరవనీయ పల్నాడు జిల్లా ఎస్పీ గారిని కలవాలని ఒక రిప్రజెంటేషన్తో వచ్చాం. దాదాపు 2023వ సంవత్సరం నుండి వీళ్ళంతా కూడా పల్నాడు జిల్లా చిలకలూరుపేట మండలం కమ్మూరుపాలెం గ్రామానికి చెందినటువంటి ఆకుల బాలశివ అనేటువంటి వ్యక్తి దగ్గర మరి సుబాబుల్ చెట్లు నరికే కూలీ పని ఒప్పుకున్నారు. అందరికీ ఆకుల బాలశివ అడ్వాన్సులు ఇచ్చాడు పనిలోకి వెళ్ళేటప్పుడు. వీళ్ళెవరికి కూడా చదువులు లేని నిరక్షరాస్యులు వీళ్ళు. ఎంపీ ప్రామిసరీ నోట్ల మీద వీళ్ళందరి చేత ఏలు ముద్రలు తీసుకున్నాడు ఆకుల బాలశివ.
చాలా సంతోషం.